Vigilance విచారణపై టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి పిటిషన్పై ఏపీ హైకోర్టు విచారణ జరిపింది. తిరుమలలో విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ తో విచారణ చేయడంపై వైవి సుబ్బారెడ్డి ఏపీ హైకోర్టులో సవాల్ చేశారు. టీటీడీపై విచారణ జరిపే అధికారం విజిలెన్స్ కు లేదని పిటిషన్లో దాఖలు చేశారు. విజిలెన్స్ విచారణపై వివరణ ఇచ్చేందుకు వైవి సుబ్బారెడ్డి అడిగిన డాక్యుమెంట్లు ఇవ్వాలని విజిలెన్స్ ఎస్పీని హైకోర్టు ఆదేశించింది. హైకోర్టు ఆర్డర్ కాపీ అందుకున్న వారంలోపు సుబ్బారెడ్డికి డాక్యుమెంట్లు అందజేయాలని హైకోర్టు ఆదేశించింది. విజిలెన్స్ అధికారులు డాక్యుమెంట్లు అందించిన 3 వారాల్లోపు విజిలెన్స్ అధికారులకు వివరణ ఇవ్వాలని వైవి సుబ్బారెడ్డిని కోర్టు ఆదేశించింది. తదుపరి విచారణ నవంబర్ 4వ తేదీకి వాయిదా వేసింది హైకోర్టు. విజిలెన్స్ విచారణపై టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి పిటిషన్పై ఏపీ హైకోర్టు విచారణ జరిపింది. తిరుమలలో విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ తో విచారణ చేయడంపై వైవి సుబ్బారెడ్డి ఏపీ హైకోర్టులో సవాల్ చేశారు. టీటీడీపై విచారణ జరిపే అధికారం విజిలెన్స్ కు లేదని పిటిషన్లో దాఖలు చేశారు. విజిలెన్స్ విచారణపై వివరణ ఇచ్చేందుకు వైవి సుబ్బారెడ్డి అడిగిన డాక్యుమెంట్లు ఇవ్వాలని విజిలెన్స్ ఎస్పీని హైకోర్టు ఆదేశించింది. హైకోర్టు ఆర్డర్ కాపీ అందుకున్న వారంలోపు సుబ్బారెడ్డికి డాక్యుమెంట్లు అందజేయాలని హైకోర్టు ఆదేశించింది. విజిలెన్స్ అధికారులు డాక్యుమెంట్లు అందించిన 3 వారాల్లోపు విజిలెన్స్ అధికారులకు వివరణ ఇవ్వాలని వైవి సుబ్బారెడ్డిని కోర్టు ఆదేశించింది. తదుపరి విచారణ నవంబర్ 4వ తేదీకి వాయిదా వేస్తూ హైకోర్టు తీర్పునిచ్చింది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ ద్వారా తెలుసుకుందాం. హరీష్,
ప్రస్తుతం ఈ వ్యవహారం అయితే సంచలనంగా మారినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఆశ, దీనికి సంబంధించినటువంటి అంశాలపైన న్యాయపరంగా ఉన్నటువంటి అంశాలను కూడా పరిగణలోకి తీసుకున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సుబ్బారెడ్డి వేసినటువంటి అభ్యంతరాలకు సంబంధించినటువంటి పైన తీవ్ర స్థాయిలో ఇప్పటికే రాజకీయ దుమారం, అదేవిధంగా శాఖాపరమైనటువంటి అంశాలపైన కూడా చర్చ జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో వీటన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకుంటే కనుక రాబోయేటువంటి రోజుల్లో అనుసరించాల్సినటువంటి వ్యూహాలు ఒకవైపు యంత్రాంగం అంతా కూడా ఈ అంశానికి సంబంధించినటువంటి వ్యవహారాలపైన ఆధారాలు సేకరిస్తున్నటువంటి పరిస్థితుల్లో ఇక ఈ న్యాయస్థానాన్ని ఆశ్రయించడం ద్వారా విజిలెన్స్ కి సంబంధించినటువంటి అధికారాలు వేరు, ఎందుకంటే టీటీడీ అనేది స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి సంస్థ కాబట్టి ఆ అంశాన్ని దృష్టిలో పెట్టుకుంటే కనుక విజిలెన్స్ కి ఉండేటువంటి అర్హతలు కూడా చాలా తక్కువగా ఉంటాయన్నటువంటి ఒక అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. సో ఇప్పుడు ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఇక రాబోయేటువంటి రోజుల్లో తీసుకోవాల్సినటువంటి చర్యలకు సంబంధించినటువంటి అంశాలు కూడా ఇప్పుడు రాజకీయంగా కూడా సంచలనంగా మారింది. దీంతో కొంతవరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ వ్యవహారం సంచలనంగా మారినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సుబ్బారెడ్డిని కేంద్రంగా చేసుకొని జరుగుతున్నటువంటి అంశాలకు సంబంధించినటువంటి వ్యవహారాలపైన కూడా తీవ్ర దుమారం రేగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. టీటీడీ ఈవోగా, టీటీడీ చైర్మన్ గా ఉన్నటువంటి సమయంలో జరిగినటువంటి వివాదానికి సంబంధించినటువంటి వ్యవహారాలపైన కూడా సంచలనంగా మారినటువంటి నేపథ్యంలో ఇప్పుడు న్యాయస్థానాన్ని ఆశ్రయించడం ద్వారా టీటీడీకి సంబంధించి అటానమస్ బాడీగా ఉన్నటువంటి ఒక సంస్థకు సంబంధించినటువంటి అంశాల్లో విజిలెన్స్ విచారణకు సంబంధించినటువంటి వ్యవహారం కూడా అభ్యంతరకరమైనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తున్నటువంటి ఒక అభిప్రాయాన్ని సుబ్బారెడ్డి వ్యక్తం చేసినటువంటి సిచ్యువేషన్ అయితే మనకి కనిపిస్తుంది. ఆశ.
Right Harish, thanks for the update.